Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలిసిన ఇండియన్ పాలిటీ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్, వెదర్ గ్రూప్స్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, ఎస్ఐపిసి అవ్వచ్చు, సెంట్రల్ ఎగ్జామ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే మరి before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీకు హైప్ అనే బటన్ కనిపిస్తుంది, రీసెంట్గా మనకు వచ్చినటువంటి అప్డేట్ అనమాట యూట్యూబ్లోని. సో ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి మీరు. అలాగే మీకు కనుక ఫుల్ ఫ్లెడ్జ్డ్ పాలిటీ కానీ హిస్టరీ కానీ థియరీ కంటెంట్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. ప్రజెంట్ అక్టోబర్ 23 వరకు కూడా మనకు ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి అనమాట. సో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను నేను. ఓకే, Balu IQ app, లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేసినా సరే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారతదేశంలో పంచాయతీలను లిటిల్ రిపబ్లిక్గా వర్ణించింది ఎవరంట? ఇండియాలో పంచాయతీల్ని లిటిల్ రిపబ్లిక్స్, రిపబ్లిక్లు అంటే అర్థం ఏంటంటే గణతంత్రం అని అర్థం. యాక్చువల్లీ ఒక భారతదేశం అనేది ఒక గణతంత్ర దేశం కదా, రిపబ్లిక్ కంట్రీ మంది. అలా భారతదేశంలో ఉన్న పంచాయతీ వ్యవస్థ అనేది ఒక గణతంత్ర వ్యవస్థ లాంటి, చిన్న గణతంత్ర వ్యవస్థ లాంటిదని ఎవరు చెప్పారంట? Lord Ripon, Lord Mayo, Lansdowne, Charles Metcalfe అండి. చార్లెస్ మెట్కాఫ్. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఇది పాలిటీ అండ్ మనకి హిస్టరీ క్వశ్చన్ కూడా యాక్చువల్లీ, ఎందుకంటే Modern history లో కూడా మనకు వస్తుంది ఈ క్వశ్చన్. సో పాలిటీ అండ్ హిస్టరీకి సంబంధించినటువంటి క్వశ్చన్గా చెప్పొచ్చు ఇది. సో చార్లెస్ మెట్కాఫ్ వాస్తవానికి ఏంటంటే మనకి ఇతన్ని liberator of the Indian press అని చెప్పేసి మనకి పిలవడం జరుగుతుంది అనమాట చార్లెస్ మెట్కాఫ్ని. అండ్ నెక్స్ట్ వద్దండి, స్పెషల్ లీవ్ పిటిషన్ యొక్క రాజ్యాంగ అధికరణ ఏంటి? స్పెషల్ లీవ్ పిటిషన్ అంటే ఏంటి? ఎందుకని SPL అని చాలా పాపులర్ అనమాట. మరి వాస్తవానికి హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ మీద కనుక సుప్రీంకోర్టుకు వెళ్తే, హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది అనుకోండి ఏదైనా స్టేట్లో, మళ్ళీ అదే విషయం మీద కనుక సుప్రీంకోర్టు కనుక రివ్యూ పిటిషన్ వేస్తే దీన్ని స్పెషల్ లీవ్ పిటిషన్ అంటారండి. మరి ఆర్టికల్ నెంబర్ 136 ఆఫ్ the constitution ఏం చెప్తుంటే మనకి స్పెషల్ లీవ్ పిటిషన్ గురించి మనకి చెప్తుందన్నమాట. మరి అలాగే ఆర్టికల్ 135 ఆఫ్ the constitution ఏం చెప్తుందంటే మనకి 1935లో ఫెడరల్ కోర్ట్ అనేది మనకి ఏర్పాటైంది. 1935లో మనకి ఫెడరల్ కోర్టు ఏర్పాటైంది. ఆ ఫెడరల్ కోర్టు యొక్క డ్యూటీస్ని ప్రస్తుత సుప్రీంకోర్టు కనుక, అంటే ప్రస్తుత సుప్రీంకోర్టు అనేది ఆ 1935 ఫెడరల్ కోర్టు యొక్క డ్యూటీస్ని కూడా మనకి ఎగ్జిక్యూట్ చేస్తుంది అనమాట. సో కాబట్టి అది ఏ ఆర్టికల్ని మెన్షన్ చేస్తారంటే 135 ఆర్టికల్ని మెన్షన్ చేస్తారు. మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు, 1935 ఫెడరల్ కోర్టు యొక్క డ్యూటీస్ని ప్రస్తుత సుప్రీంకోర్టు కూడా కంటిన్యూ చేయడాన్ని ఏమంటారంటే ఏ ఆర్టికల్ మెన్షన్ చేస్తారంటే 135. జస్ట్ మనం ఏంటంటే సింపుల్గా 9 అనేది తీసేస్తే చాలు, 135 అనమాట. మరి 137 ఆర్టికల్ ఆఫ్ the constitution ఏం చెప్తుందంటే మనకి సుప్రీంకోర్టు తను ఇచ్చిన జడ్జిమెంట్ని తానే అంటే మళ్ళీ తనే రివ్యూ చేసుకునేటటువంటి అధికారం అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే 1967లో గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, పార్లమెంట్కి ప్రాథమిక హక్కుల్ని సవరించే అధికారం లేదు అని. మళ్ళీ దాన్ని 1973లో మనకి కేశవానంద భారతి కేసులో ఏం చెప్పిందంటే పార్లమెంట్ హ్యాస్ the ఓకేనండి power to amend the fundamental rights but should not change the basic feature of the constitution అని చెప్పేసి మనకి 1973లో ఇచ్చింది. కాబట్టి తను ఇచ్చిన రివ్యూని తనే రివ్యూ చేసుకోవచ్చు. ఓకే, తను ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని తనే రివ్యూ చేసుకోవచ్చు అనమాట. ఆర్టికల్ 138 ఆఫ్ the constitution ఏం చెప్తుందంటే మనకు ఆన్సర్ వచ్చేసి ఇదండి 136. మరి 138 ఏం చెప్తుంటే మనకి పార్లమెంట్కి సుప్రీంకోర్టు యొక్క అధికారాలను విస్తీర్ణ అంటే మనకి పెంచే అధికారాలు ఉంటాయన్నమాట. అంటే పార్లమెంట్కి సుప్రీంకోర్టు యొక్క పవర్స్ని ఎక్స్టెండ్ చేసే అధికారాలు పార్లమెంట్కి ఉంటాయి 138 ప్రకారం. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు రిలేటెడ్. మనం తీసుకుంటే ఆర్టికల్ 124 నుంచి 147 దాకా మనకి సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి అధికారాలన్నీ ఉంటాయండి మనకి పార్ట్ 5 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో. నెక్స్ట్ ఉండి క్రింది వాళ్ళ అంతర్రాష్ట్ర మండలికి విధి కానిదంటే which of the following is not a function of the interstate council. అసలు ఎంతకీ ఇంటర్స్టేట్ కౌన్సిల్ ఏంటి? According to the article number 263 of the constitution మనకి అంతర్రాష్ట్ర మండలి ఉంటుందండి. అంటే 2 లేదా 3 రాష్ట్రాల మధ్య సమన్వయం, భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల మధ్య సమన్వయాన్ని కుదర్చడం కోసం మనకు అంతర్రాష్ట్ర మండలిని మెన్షన్ చేశారు ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. 1990లో మనకి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం మనకి అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేసింది. మరి దీని యొక్క డ్యూటీ కానిది ఏంటంట? ఫస్ట్ చూడండి, కేంద్ర రాష్ట్రాల మధ్య సమస్యలను సామరస్యంగా పరిష్కరించడం, ఇది కరెక్టే. శాంతి భద్రతల పరిరక్షణకు సమిష్టి వ్యూహాన్ని రూపొందించడం, ఇది కూడా కరెక్టే. కేంద్ర రాష్ట్రాల మధ్య పన్నుల పంపిణీ, ఇది కాదు. రాష్ట్రాల మధ్య తలెత్తే సరిహద్దు వివాదాల పరిష్కారం. ఓకే, సో మనకి కేంద్ర రాష్ట్రాల మధ్య పన్నుల పంపిణీ అంటే distribute taxes among the union and states అనేది ఎవరిది ఏంటంటే మనకి ఫైనాన్స్ కమిషన్ పని ఉండేది. యాక్చువల్లీ భారతదేశంలో మనకి ఆర్థిక సంఘం ఉంటుంది, ఆర్టికల్ నెంబర్ 280 ఆఫ్ the constitution ప్రకారం. సో ఆర్థిక సంఘం చేసే పని ఏంటండి అంటే మనకి ఓకే ఏది కేంద్ర రాష్ట్రాల మధ్య పన్నుల పంపిణీ అనేది మనకి చేస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, 280 ఆర్టికల్ ప్రకారం. స్టేట్ లెవెల్ అయితే మనకి ఆర్టికల్ 243, 243 Y ప్రకారం మనకి ఆర్థిక సంఘాలు ఉంటాయన్నమాట. ఓకే, రాష్ట్రం లెవెల్లో. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, అమికస్ క్యూరీని ఎవరు నియమిస్తారు? అమికస్ క్యూరీ అంటే ఎవరన్నది కూడా నేను చెప్తాను మీకు. అమికస్ క్యూరీని ఎవరు నియమిస్తారంటే న్యాయస్థానం, ప్రభుత్వం, గవర్నర్, రాష్ట్రపతి అండి. Who appoints amicus curiae అంటే మనకి కోర్ట్ అండి, న్యాయస్థానమే అనమాట. న్యాయస్థానం ఏంటండి అంటే ఎవరైనా సరే ఒక వ్యక్తి అంటే ఒక బాధితుడు కానీ లేదంటే ఆ కేసుకు సంబంధించిన పర్సన్స్ కనుక కోర్టుకు కనుక రాలేకపోతే, బాధితుడు కనుక న్యాయస్థానం ముందు హాజరై తన వాదనను వినిపించుకునే స్థితిలో లేనప్పుడు అతని తరపున వాదించడం కోసం న్యాయస్థానం నుంచి నియమించబడే వ్యక్తి లేదా అధికారిని అమికస్ క్యూరీ అంటారనమాట. ఓకే, జ్యుడిషియల్ సిస్టమ్ అపాయింట్ చేస్తుంది. Hussain Ara Khatoon versus Bihar home secretary మధ్య జరిగిన వ్యాజ్యంలో భారత సుప్రీంకోర్టు తీర్పునిస్తూ హక్కులను కోల్పోయినటువంటి బాధితుడు నేరుగా న్యాయస్థానాలను సంప్రదించలేకపోయినప్పటికీ తన బాధ గురించి కోర్టుకు రాసుకున్న విజ్ఞాపన పత్రాన్ని కూడా పిటిషన్ లాగా స్వీకరిస్తామని కూడా పేర్కొంటూ బాధితుని తరపున అమికస్ క్యూరీని కూడా నియామకం చేస్తుందని పేర్కొందనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో వాళ్ళు రాసుకున్న లెటర్నే పిటిషన్గా తీసుకుంటాం. వాళ్ళ తరపున అమికస్ క్యూరీ అంటే స్నేహితుడు అనమాట. యాక్చువల్లీ కోర్టు యొక్క స్నేహితుని అమికస్ క్యూరీ అంటారు. వాస్తవానికి చాలా చాలా ఇంపార్టెంట్ టర్మ్ అనేది అమికస్ క్యూరీ వచ్చేసి ఏంటంటే మనకి okay will be appointed by the judiciary system అండి. Very very important. Next అండి, పార్లమెంట్లో బిల్లులు శాసనంగా మారడానికి ఎన్ని దశలు కలుగుతాయి? చూడండి, వాస్తవానికి పార్లమెంట్లో బిల్లు అసలు ఫస్ట్ ఎలా పెడతారంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మనకి Council Of Minsters ఉంటారు, cabinet, independent charge and state minister అని. అందులో క్యాబినెట్ అనమాట మనకి మీటింగ్లు జరుగుతాయి. అప్రాక్సిమేట్లీ మనకి నెలకు ఒకసారి అయినా మీటింగ్ జరుగుతుంది క్యాబినెట్ది. 15 డేస్కి ఒకసారి జరుగుతుందని ఉంటుంది మనకి. బట్ 15 డేస్ కాకపోయినా 1 మంత్ కానీ అట్లీస్ట్ జరుగుతాయి క్యాబినెట్ మీటింగ్స్. అయితే క్యాబినెట్ సమావేశాలకి అధ్యక్షులు ఎవరంటే దేశంలో మనకి ప్రధానమంత్రి, స్టేట్ లెవెల్ అయితే ముఖ్యమంత్రి ఉంటారు. మరి క్యాబినెట్లో డెసిషన్స్ అనేది కలెక్టివ్ రెస్పాన్సిబుల్గా తీసుకుంటారండి. ఒకసారి క్యాబినెట్ డెసిషన్ తీసుకున్న తర్వాత అది ఒక డ్రాఫ్ట్, అంటే పలానా చట్టాన్ని మనం తీసుకొద్దాం అనుకుంటున్నప్పుడు ఏంటంటే అది ఒక బిల్ అనమాట. ఒక డ్రాఫ్ట్ని ప్రిపేర్ చేస్తారు ఏ మంత్రిత్వ శాఖ అయితే ఆ మంత్రిత్వ శాఖ. ఆ బిల్లుని తీసుకొచ్చి మనకి లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రవేశపెడతారు. కొన్ని బిల్లులకి ముందుగుండా రాష్ట్రపతి అనుమతి తీసుకుంటారు, కొన్ని బిల్లుల్ని బిల్లు పెట్టిన తర్వాత తీసుకుంటారు యాక్చువల్లీ. ఓకే, సో ఆ బిల్లు అనేది చట్టంగా మారాలి అంటే బిల్లు డ్రాఫ్ట్ అనేది బిల్లుగా మారుతుంది పార్లమెంట్కి వచ్చాక బిల్ అంటాం మనం. బిల్లు కాస్త చట్టంగా అంటే యాక్ట్గా మారాలంటే చివరిది ఏంటంటే మనకి President of India గారి యొక్క సిగ్నేచర్ ఆర్టికల్ 111 ప్రకారం. మరి ఇక్కడ మనకి ఎన్ని దశలుగా మారుతుంది, ఎన్ని దశలు ఉంటాయి? 6, 9, 8, 7 అండి. 7 ఉంటాయండి, మొత్తం 7 దశల్లో ఉంటుంది అనమాట. ఇది ఒకసారి నేను చెప్తాను చూడండి మీకు. ఫస్ట్ ప్రవేశ దశ, ఇంట్రడక్షన్, తర్వాత మొదటి పట్టణం, ద్వితీయ పట్టణం, తర్వాత కమిటీకి పంపిస్తారు, అంటే పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి పంపిస్తారు బిల్లుని. తర్వాత ఆ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. తర్వాత తృతీయ పట్టణం, మూడోసారి పట్టణం జరుగుతుంది. లాస్ట్లో వచ్చేసి మనకి రాష్ట్రపతి ఆమోదం అనమాట. అంటే మనకి ఇందులో ఓటింగ్ కూడా ఉంటుందండి, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి. పంచాయతీ సర్పంచ్ని సస్పెండ్ చేసే అధికారం ఎవరికి ఉందండి? ఓకే, సర్పంచ్ని సస్పెండ్ చేసే అధికారం ఎవరికి ఉందండి? గ్రామ సభ, జిల్లా కలెక్టర్, రాష్ట్ర గవర్నర్, జిల్లా పంచాయతీ అభివృద్ధి అధికారి. సో ఆన్సర్ వచ్చేసి మనకి జిల్లా కలెక్టర్ అండి. ఒక పంచాయతీలో సర్పంచ్ని సస్పెండ్ చేసే అధికారం ఎవరికంటే కలెక్టర్కి ఉంటుందన్నమాట యాక్చువల్లీ. సో జిల్లా కలెక్టర్ ఎలా సస్పెండ్ చేస్తారు, ఏంటి క్రైటీరియా అంటే, ఒకవేళ చెక్ పవర్ కనుక మిస్యూజ్ చేస్తే, ఎందుకంటే సర్పంచ్కి చెక్ పవర్ ఉంటుందన్నమాట పంచాయతీకి సంబంధించి, ఆ చెక్ పవర్ కనుక మిస్యూజ్ అయితే సర్పంచ్ అనమాట సస్పెండ్ చేసే అధికారం కలెక్టర్కి ఉంటుంది. అయితే మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే minimum age to become sarpanch of a village ఎంత అంటే మనకి 21 years అండి. లోకల్ బాడీస్లో దేనికైనా 21, ఎంపీటీసీ అవ్వాలన్నా, జెడ్పీటీసీ అవ్వాలన్నా, లేదా మనకి మున్సిపల్ కౌన్సిలర్ అవ్వాలన్నా, కార్పొరేటర్ అవ్వాలన్నా సరే మినిమం 21 years ఉంటుందన్నమాట యాక్చువల్లీ. అయితే మనకి సర్పంచ్ ఒక్కటే ఏంటంటే మనకి డైరెక్ట్ ఎలక్షన్ ఉంటుందండి. మిగతా అన్నీ కూడా మనకి ఇండైరెక్ట్, అంటే ఎంపీపీ వచ్చేసి ఎంపీటీసీల ద్వారా, జెడ్పీ చైర్మన్ జెడ్పీటీసీ మెంబర్స్ ద్వారా, మున్సిపల్ చైర్మన్ వచ్చేసి మున్సిపల్ మనకి కౌన్సిలర్స్ ద్వారా, అండ్ మేయర్ వచ్చేసి కార్పొరేటర్స్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది మనకి. కానీ ఒక సర్పంచ్ మాత్రమే వార్డు మెంబర్ల ద్వారా కాకుండా డైరెక్ట్ ఎలక్షన్ ఉంటుంది. ఓకే, సో మరి ఇలా సర్పంచ్ ఎన్నికల్ని ప్రత్యక్ష పద్ధతిలో పెట్టమని సలహా ఇచ్చింది ఎవరంటే దంత్వాలా కమిషన్ చెప్పింది అనమాట. చాలా ఇంపార్టెంట్, దంత్వాలా కమిటీ రికమెండ్ చేయడం జరిగింది. ఓకే, సో కాబట్టి చెక్ పవర్ కూడా ఉంటుందండి డైరెక్ట్ ఎలక్షన్ కాబట్టి. మరి జిల్లా కలెక్టర్కి అధికారాలు ఉంటాయన్నమాట సస్పెండ్ చేసే అధికారంలో. అయితే ఒకవేళ కనుక రాజీనామా చేయాలనుకుంటే అక్కడ జిల్లా పంచాయతీ అభివృద్ధి అధికారికి అనమాట మనకి రాజీనామా పత్రాన్ని ఇవ్వచ్చు అనమాట. ఓకే, అలాగే మరి గ్రామ సభ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆర్టికల్ నెంబర్ 243A ప్రకారం మనకి గ్రామ సభ ఉంటుంది. మనకి 9th part of the కాన్స్టిట్యూషన్లో మనకి ఇవి ఉంటాయన్నమాట. యాక్చువల్లీ 73rd amendment ద్వారా మనకి 243A నుంచి 243 ఓకే ఓ వరకు మనకు చేర్చడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి అమ్మా, పార్లమెంటరీ అధికారాలకు సంబంధించిన నిబంధనల్లో ప్రస్తావించిన బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ అనే పదాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు? Which constitutional amendment remove the term British House of Commons mention in the provisions related to the parliamentary powers అన్నారు. ఇక్కడ ఒక రాజ్యాంగ సవరణ ద్వారా మనకి బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ అనే పదాన్ని తీస్తారండి. భారత రాజ్యాంగంలో ఇదివరకు ఉండేది, ఏ అమెండ్మెంట్లో తీస్తారు? 42, 44, 45, 40 అండి. 44th constitution amendment అండి 1978లో చేశారండి మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం.
42nd constitution amendment అయితే 1976 ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం అండి. 44th వచ్చేసి మనకి 1978 మొరార్జీ దేశాయ్ గారి గవర్నమెంట్లో మనకి తీసేయడం జరిగిందనమాట. చాలా చాలా important British House of Commons. ఇదే మనకి టైంలో ఆర్టికల్ నెంబర్ 300Aని కూడా మెన్షన్ చేశారండి మనకి పార్ట్ 12 ఆఫ్ the constitution అండి. పార్ట్ 12 ఆఫ్ the constitution మనకి ఏంటండి అంటే ఆర్టికల్ 264 నుంచి 300A వరకు మనకి ఆర్టికల్స్ని మెన్షన్ చేయడం జరిగింది. 300A వచ్చేసి మనకి right to property is legal రైట్గా ఉంది మనకి. ఎందుకంటే ఆర్టికల్ 31 ప్రకారం ఇదివరకు మనకి right to property is fundamental right అనమాట. ప్రస్తుతానికి అదొక లీగల్ రైట్ ఆర్టికల్ మనకి అమెండ్మెంట్ 44 ప్రకారం. ఓకే, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి పాలిటీ ఎంసీక్యూస్. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి balu IQ ఛానల్లో అండ్ balu IQ యాప్లో హిస్టరీ అండ్ పాలిటీ క్లాసెస్కి సంబంధించి. ఓకే, సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి, అలాగే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, దాని ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you so much and wish you all the best.